నేను ఒక సినిమా చూశాను. దీన్ని మూడు సెంటెన్స్లలో చెప్పొచ్చు. చాలామంది చెప్తూ ఉంటారు, I saw a movie, I have seen a movie, I had seen a movie అని చెప్పి చెప్తూ ఉంటారు. దీంట్లో ఏది కరెక్ట్, ఏది ఎప్పుడు వాడాలి అనేది ఈ సెషన్లో మనం తెలుసుకోబోతున్నాం. Hello all, welcome to Vashista three sixty. My name is Raghavendra. మనం Express English కోర్సులో భాగంగా ఈ చిన్న కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఇప్పుడు మనం చెప్పుకున్న సెంటెన్స్లో మొదటగా I saw a movie అని ఉంది. I saw a movie అంటే నేను ఒక సినిమా చూశాను. I have seen a movie, నేను ఒక సినిమా చూశాను అనే సిమిలర్ మీనింగ్లోనే ఇది వస్తుంది. I had seen a movie అని ఉంది. ఇది కూడా నేను ఒక సినిమా చూసేశాను లేదా చూశాను, చూసి ఉన్నాను అనే మీనింగ్లో చెప్తాం మనం. మరి ఈ మూడింటిని ఎందుకు ఉపయోగించాలి? తెలుగులో మనం ఈ సెంటెన్స్ చెప్పడానికి నేను ఒక సినిమా చూశాను అని చెప్పడానికి ఈ మూడు సెంటెన్స్ని ఎందుకు ఉపయోగిస్తారు సార్ ఇంగ్లీష్లో అంటే, ఇప్పుడు నేను మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఈ మూడు కూడా కరెక్టే, కానీ వాటిని వాడే కాంటెక్స్ట్ మాత్రమే తేడా ఉంటుంది. అంటే వాటిని ఏ సందర్భంలో ఉపయోగించాలి, ఏ సబ్టెన్స్లో మనం ఉపయోగిస్తామనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను ఒక సినిమా చూశాను, I saw a movie, లేదా I have seen a movie, I had seen a movie. ఈ మూడు సెంటెన్సెస్ ఉన్నాయి. ఈ మూడు కూడా కరెక్ట్ అని నేను అంటున్నాను, కానీ ఎప్పుడు ఏది ఎలా వాడాలో ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ I saw a movie అనేది ఉంది. I saw a movie అనేది ఇక్కడ ఏంటి అని అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది అని చెప్తున్నాం. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది అని చెప్తున్నాం. దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అని అంటే సబ్జెక్ట్ ఉంటుంది, అంటే I, you, we, they, he, she, it ఇవి ఉంటాయి కదా. I, you, we, they, he, she, it అంటే ఐ అంటే నేను, యు అంటే నీవు లేదా మీరు, వి అంటే మేము లేదా మనం, దే అంటే వారు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే ఇది అని మనం గత క్లాసులలో తెలుసుకున్నాం. వీటిని పర్సనల్ ప్రొనౌన్స్ అంటాము, అలాగే సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అంటాం. వీటిని సబ్జెక్ట్స్గా మనం ఉపయోగిస్తాము. దీని తర్వాత వర్బ్ యొక్క రెండో రూపం ఉంటుంది. వర్బ్ యొక్క రెండో రూపం ఉంటుంది. ఆ తర్వాత ఆబ్జెక్ట్ అంటే ఎక్స్ట్రా వర్డ్స్ అనేవి ఉంటాయి. ఇది దీని యొక్క స్ట్రక్చర్. ఇందాక మనం చెప్పుకున్నటువంటి sentence I saw a movie అని ఉంది కదా. I saw a movie, నేను ఒక సినిమా చూశాను అని ఉంది. దీన్ని ఎలా చెప్పొచ్చు అంటే మనం గత సెషన్లో చెప్పుకున్నాం, వి టూ అనే దానిని did plus V వన్గా రాయవచ్చు. Did plus V వన్గా మనం రాయవచ్చు అని చెప్పుకున్నాం. ఒకసారి ఇక్కడ చూడండి, I did see a movie, నేను ఒక సినిమా చూశాను. ఈ రెండు కూడా కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టే, కానీ సా అనే బదులుగా did plus C అని చెప్పేసి మనం రాస్తున్నాం, అంతే తేడా. సో ఇక్కడ ఎప్పుడైనా సరే ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ని ఎప్పుడు మనం ఉపయోగిస్తాం సార్ అంటే గతంలో ప్రారంభించబడి, క్లాస్ గుర్తుపెట్టుకోండి, కండిషన్స్ గుర్తుపెట్టుకోండి, గతంలో ప్రారంభించబడి పూర్తి చేయబడినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని తెలియజేయడానికి మనం ఈ టెన్స్ని ఉపయోగిస్తాము. మళ్ళీ చెప్తున్నాను, an action that completed at some time in the past. గతంలో ఒకానొక సమయంలో, I mean ప్రారంభించబడి పూర్తి చేయబడి, ప్రారంభించబడాలి ప్లస్ పూర్తి చేయబడాలి, అలాంటి సెంటెన్సెస్ని చెప్పడానికి మనం సింపుల్ పాస్ట్ టెన్స్ని ఉపయోగిస్తాం. An action that had completed sorry an action that completed at some time in the past. గతంలో ఒకనొక సమయంలో పూర్తి చేయబడినటువంటి పనులు, ప్రారంభించి పూర్తి చేయబడినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వీటిని చెప్పడానికి మనం సింపుల్ పాస్ట్ టెన్స్ని ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న నేను ఒక సినిమా చూశాను అనుకోండి, ఎలా చెప్పొచ్చు అంటే I saw a movie yesterday. I saw a movie yesterday. నిన్న నేను ఒక సినిమా చూశాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ టెన్స్ని మనం ఉపయోగిస్తాం. లేదు, నిన్న రాత్రి నేను ఒక సినిమా చూశానంటే I saw a movie last night అని చెప్పి చెప్తాం. ఇది ఒక కాంటెక్స్ట్. అలా కాకుండా I have seen అని ఉంది కదా సార్, మరి దాన్ని ఎలా ఉపయోగిస్తాం సార్ అంటే దానికి కూడా మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. దీనికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఈ సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ ఉన్నప్పుడు డిడ్ అనేది ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తాం సార్ అంటే I, you, we, they, he, she, it. I అంటే నేను, యు అంటే నీవు లేదా మీరు, వి అంటే మేము లేదా మనము, దే అంటే వారు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే ఇది అని. ఈ ఏడు సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అన్నింటికీ కూడా డిడ్నే మనం ఉపయోగిస్తాము. కానీ డిడ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వర్బ్ యొక్క మొదటి రూపాన్ని ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నిద్రలో లేపి అడిగినా సరే డిడ్ తర్వాత వర్బ్ యొక్క మొదటి రూపాన్ని ఉపయోగించాలి మనం. ఎందుకంటే did plus V వన్నే మనం వర్బ్ యొక్క రెండో రూపంగా చెప్తున్నాం, అంటే సింపుల్ పాస్ట్ ఫామ్గా చెప్తున్నాం మనం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. I did, I did see లేదా you did see, we did see, they did see, he did see, she did see, it did see అని ఈ విధంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి చెప్తున్నాం. ఇందాక మనం చెప్పుకున్న సెంటెన్స్ ఉంది కదా, I have I have seen I have seen a movie. నేను ఒక సినిమాను చూశాను లేదా చూసేశానని చెప్తున్నాం. దీనికి ఏ కాంటెక్స్ట్లో వాడాలి సార్ అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో వాడాల్సి ఉంటుంది. పర్ఫెక్ట్ అంటే ఏంటి? పర్ఫెక్ట్గా ఉంది అని అంటాం కదా మనం. ఎప్పుడైనా ఏమంటే పర్ఫెక్ట్గా ఉంది అని అంటాం కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది అని చెప్తూ ఉంటాం. పర్ఫెక్ట్ అనగానే ఇక్కడ మనం మూడు వేలు కనిపిస్తున్నాయి, ఇది ఒక సర్కిల్ కనిపిస్తుంది కదా. ఈ మూడు వేలను గుర్తుంచుకున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, వి త్రీ ఫామ్ని మాత్రమే ఉపయోగించాలి, వర్బ్ యొక్క మూడో రూపాన్ని మాత్రమే ఉపయోగించాలి. అందుకే I have seen a movie అని చెప్పేసి ఇక్కడ రాసాం మనం. I have seen అని అంటున్నాం. ఐ తర్వాత హ్యావ్ వచ్చింది, తర్వాత సీన్ వచ్చింది, ఆ మూవీ అనేది వచ్చింది. ఇక్కడ దీని అర్థం ఏంటి? నేను ఒక సినిమా చూసేసాను లేదా చూశాను అనే మీనింగ్లో వాడతాం. కానీ ఎప్పుడు వాడతాం సార్ దీన్ని అని అంటే ఏ సందర్భంలో ఈ సెంటెన్స్ని వాడతాం సార్? నేను ఒక సినిమాను చూశానని చెప్పడానికి ఏ సందర్భంలో వాడతాం I have seen a movie అనే సెంటెన్స్ని అంటే కొంతసేపటి క్రితం కానీ కొంతకాలం క్రితం కానీ ప్రారంభించబడి పూర్తి చేయబడినటువంటి పనులు. గుర్తుంచుకోండి, కొంతసేపటి క్రితం కానీ కొంతకాలం క్రితం కానీ ప్రారంభించబడి పూర్తి చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని తెలియజేయడానికి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని మనం ఉపయోగిస్తాం. మళ్ళీ ఇంకొక మాట చెప్తున్నాను, an action which has just completed, just completed, an action which completed in the past but its time, గుర్తుపెట్టుకోండి, its time is not given, time ఇవ్వలేదు లేదా టైం తెలీదు, not known or not important, లేదా టైంకి అసలు ప్రాముఖ్యత లేదు. ఏ సందర్భాల్లో అంటే టైం ఇవ్వలేదు, టైం తెలీదు, లేదా టైంకి అంత ప్రాముఖ్యత లేదు. ఒక పని జరిగింది గతంలో, ప్రారంభించబడి పూర్తి చేయబడింది కొంతకాలం క్రితం కానీ కొంతసేపటి క్రితం కానీ. అందుకే ఇక్కడ పదం రాశాను, హ్యాస్ జస్ట్ కంప్లీటెడ్, కొంతకాలం క్రితం కానీ కొంతసేపటి క్రితం కానీ జరిగిపోయినటువంటి పనులు, అంటే ప్రారంభించబడాలి ప్లస్ పూర్తి చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో, స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని చెప్పడానికి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని ఉపయోగిస్తాం. నేను ఇంతకుముందే కొద్దిసేపటి క్రితం ఒక సినిమా చూసేసాను అనుకుందాం. అప్పుడు నేనేం చెప్తాను, I have seen a movie, I have seen a movie. ఇంతకుముందు నేను ఒక సినిమా చూశాను, నేను ఒక సినిమా చూశాను అని చెప్పడానికి ఈ సందర్భంలో మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని ఉపయోగిస్తాం. అయితే ఇక్కడ ఒక చిన్న క్లాజ్ ఏంటి అని అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి I, you, వి, అలాగే దే, ఆ తర్వాత he, she, it, ఇవి వచ్చినప్పుడు హ్యావ్ ఉపయోగించాలా హ్యాజ్ ఉపయోగించాలా? చాలామంది తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, గుర్తుంచుకోండి. I, you, we, they, I have, we have, you have, they have అని అంటాం. సో వీటికి హ్యావ్ ఉపయోగించాలి, he, she, it వీటికి మాత్రం హ్యాజ్ ఉపయోగించాలి. అలా కాకుండా రాఘవేంద్ర కానీ పెన్ కానీ పెన్సిల్ కానీ ఇలా సింగులర్ నౌన్ ఉంటే ఏం చేయాలి సార్ అంటే ఇక్కడ కూడా సింగులర్ నౌన్స్కి కూడా హ్యాజ్ ఉపయోగించాలి. అలా కాకుండా ప్లూరల్స్, ప్లూరల్ నౌన్స్ ఉన్నాయనుకోండి వాటికి కూడా హ్యావ్ ఉపయోగించాల్సి ఉంటుంది మనం. I have, you have, we have, they have, Raghavendra and Shiva have ఇలా చెప్పాలి. అలా కాకుండా he has, she has, it has, Raghavendra has ఈ విధంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది ఒక కాంటెక్స్ట్. అలా కాకుండా ఇంకొక కాంటెక్స్ట్ ఏంటంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్తున్నాం. ఒక సెంటెన్స్ చూడండి, నేను ఒక సినిమా చూశానని చెప్పడానికి I had seen a movie అని చెప్పి ఇక్కడికి చెప్తున్నాం. I had seen a movie అని చెప్తున్నాం. అయితే ఇక్కడ ఈ సెంటెన్స్ని ఎప్పుడైనా సరే హ్యాడ్ అనే పదం వచ్చింది అంటే కలిగి ఉన్నాను అనే మీనింగ్ వస్తుంది. Have has అంటేనేమో కలిగి ఉండుట అని, హ్యాడ్ అంటేనేమో కలిగి ఉండెను పాస్ట్ టెన్స్లో అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అంటే గతంలో గతంలో ఒక నిర్దిష్ట సమయం కన్నా ముందే, గతంలో ఒక నిర్దిష్ట సమయం కన్నా ముందే జరిగినటువంటి పనుల్ని తెలియజేయడానికి మనం ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ను ఉపయోగిస్తాం. పర్ఫెక్ట్ అనగానే ఏం చెప్పాను నేను? వర్బ్ యొక్క మూడో రూపం రావాలి అని చెప్పాను. పర్ఫెక్ట్ అంటున్నాం కదా. సో ఈ త్రీ ఫింగర్స్ని గుర్తుపెట్టుకున్నప్పుడు వర్బ్ యొక్క మూడో రూపం హ్యాడ్ సీన్ అంటున్నాం కాబట్టి ఇక్కడ వర్బ్ యొక్క మూడో రూపాన్ని మనం ఉపయోగించాం. సో ఇక్కడ చూడండి, ఎప్పుడు ఉపయోగిస్తాం సార్ అంటే గతంలో ఒక నిర్దిష్ట సమయం కన్నా ముందే జరిగినటువంటి పనులు తెలియజేయడానికి ఈ టెన్స్ను మనం ఉపయోగిస్తాం. An action that had completed before another action in the past అని చెప్పి చెప్తున్నాం. For example, I had seen a movie బిఫోర్ శివ అరైవ్డ్, శివ రాకంటే ముందే నేను ఒక సినిమాని చూశాను, నేను ఒక సినిమాని చూశాను. కానీ ఎప్పుడు? బిఫోర్ శివ అరైవ్డ్, శివ రావడానికంటే ముందే నేను ఒక సినిమా చూశానని. ఇలాంటి సందర్భాల్ని చెప్పడానికి మనము I had seen a movie అని చెప్పి సెంటెన్స్ని మనం ఉపయోగించాల్సి ఉంటుంది. దీన్నే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి చెప్తాం. అయితే చాలామంది తెలియక చేసే పొరపాటు ఏంటి అని అంటే ఈ సెంటెన్స్ని ఈ విధంగా రాయొచ్చు, దీని తర్వాత కూడా కంటిన్యూషన్లో బిఫోర్ అని లేదా వైల్ అని వెన్ అని రాయొచ్చు. కానీ అక్కడ మనకు రావాల్సినటువంటి ఫామ్ ఏముండాలి అని అంటే వి టూ, వర్బ్ యొక్క రెండో రూపం యూజ్ చేయాల్సి ఉంటుంది. అందుకే నేను ఏమన్నాను, I had seen a movie before Shiva arrived, arrived అన్నాను. అక్కడ వర్బ్ యొక్క రెండో రూపాన్ని ఉపయోగించాను. శివ రాకంటే ముందే నేను ఒక సినిమా చూసేశాను అన్నట్టుగా. సో ఇలాంటి సందర్భాల్లో చెప్పడానికి ఈ సెంటెన్స్ని మనం ఉపయోగిస్తాం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటి అని అంటే ఇక్కడ మీకు I, you, we, they, he, she, అలాగే it, singular nouns, plural nouns అన్నింటికి కూడా హ్యాడ్ ఉపయోగిస్తాము. అన్నింటికి కూడా మనం హ్యాడ్ ఉపయోగిస్తాం, గుర్తుంచుకోండి. అన్నింటికి కూడా హ్యాడ్ ఉపయోగిస్తాం. I had, you had, we had, they had, he had, she had, it had, Raghavendra had, Raghavendra and Shiva had, ఇలా అన్నింటికి కూడా మనం హ్యాడ్ ఉపయోగిస్తాం పాస్ట్ టెన్స్లో చెప్పాల్సి వచ్చినప్పుడు. ఇవి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మూడు సెంటెన్సెస్కి అర్థం. మనకు చెప్పుకున్నటువంటి మూడు సెంటెన్సెస్ కూడా కరెక్టే. నేను ఒక సినిమా చూశానని చెప్పడానికి మూడింటిని కూడా ఉపయోగించవచ్చు. కానీ ఆ సందర్భాన్ని బట్టి, ఆ పని జరిగినటువంటి కాలాన్ని బట్టి మనము ఈ సెంటెన్సెస్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇంగ్లీష్లో చాలా వరకు అందరూ కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి కాన్సెప్ట్ కాబట్టి దీన్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ కాన్సెప్ట్ తీసుకున్నాం. ఇలా ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేందుకు సింపుల్గా చెప్తున్నాను, మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరమే లేదు. కేవలం ఇరవై ఒకటి రోజుల పాటు ట్వంటీ వన్ డేస్ మీరు కనుక ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్ ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎస్ఎస్సి. సార్ టెన్త్ క్లాస్ అయిపోయింది సార్ మాది అనుకోకండి. ఎస్ఎస్సి అంటే ఏంటి అంటే సీరియస్లీ, సిన్సియర్లీ అండ్ కంటిన్యూస్లీ. సీరియస్గా, సిన్సియర్గా, కంటిన్యూస్గా మీరు ట్వంటీ వన్ డేస్ మేము చెప్పినటువంటి ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ ఏదైతే ఉందో, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ ఏదైతే ఉందో, ఈ కోర్స్ని కనుక మీరు జాయిన్ అయితే, ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో కనుక జాయిన్ అయితే కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మీరు ఇంగ్లీష్లో మీకు కావాల్సినటువంటి బేసిక్ నుంచి అడ్వాన్స్ నాలెడ్జ్ అంతా కూడా మీరు పొందొచ్చు. సరే, ఈ కాస్ట్ ఎంత ఉంది అనుకోవద్దు, మీరు కేవలం నైంటీ నైన్ రూపీస్కే, తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాం ఈ కోర్స్ని. ఇందులో మీకు ట్వంటీ వన్ డేస్ అంటే మీకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో దయచేసి మిమ్మల్ని చేతులు జోడించి అడిగేది ఏంటంటే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీకున్నటువంటి టైం సమయాన్ని తీసుకుని ఇరవై నాలుగు గంటల్లో ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం కేటాయించండి. ఈ ట్వంటీ వన్ డేస్ కోర్స్ మీద ఫోకస్ చేయండి. మా కోర్స్ ఎలా ఉంటుంది అని అంటే డైలీ మీరు ఒక వీడియో లెసన్ చూస్తారు, దాని కింద ఒక పీడిఎఫ్ అంటే మన క్లాస్ నోట్స్ ఉంటుంది. ఇది మీరు చూ చూ చదువుకోవచ్చు. అంటే డైలీ ఒక వీడియో పాఠాన్ని చూసి నేర్చుకుంటారు, దాని కింద ఉన్నటువంటి పీడిఎఫ్ని చదివి నేర్చుకుంటారు. ఈ రెండింటి ద్వారా మీకు ఎంత నాలెడ్జ్ వచ్చిందని తెలుసుకోవడానికి కిందనే ఒక టెస్ట్ ఉంటుంది, దాన్ని కూడా మీరు అటెంప్ట్ చేసి మీరు ఎంత నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకున్నారనేది ఇక్కడ టెస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక wonderful working experience, I mean learning experience అని మాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మేము లాంచ్ చేసిన త్రీ మంత్స్లోనే రెండు వేల ఐదు వందల మందికి పైగా ఈ కోర్సులో జాయిన్ అయ్యారు. And we are very much happy to inform you this. ప్రతి ఒక్కరు కూడా మా కోర్స్ని జాయిన్ అయ్యి అండ్ మాకు చెప్తున్నటువంటి పాజిటివ్ ఫీడ్బ్యాక్ని చూసిన ప్రతిసారి we feel very happy. And అతి త్వరలో మన ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సుకు సంబంధించిన బుక్ని అలాగే పీడిఎఫ్ని రెండింటిని కూడా అతి త్వరలో లాంచ్ అయిపోతున్నాం. కేవలం రెండు లేదా మూడు వారాల్లో మీ ముందుకు ఈ బుక్ని పీడిఎఫ్ని కూడా తీసుకురాబోతున్నాం. కాబట్టి దయచేసి ఇప్పుడే మీరు ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జస్ట్ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న మీ కలను నిజం చేసేందుకు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు ఇమీడియట్గా ఒకసారి మన కోర్సులో జాయిన్ అయ్యి క్లాసెస్ని చూడండి. అండ్ నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. అండ్ ఎవరైతే ఇప్పటిదాకా మా ఎక్స్ప్రెస్ కోర్సులో జాయిన్ అవ్వలేదో ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో ఇప్పుడే జాయిన్ అవ్వండి. అండ్ దయచేసి ఎవరైతే ఆల్రెడీ కోర్సు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారో, కోర్సులో జాయిన్ ఉన్నవారో మీరు మాకు ఒక చిన్న ఫీడ్బ్యాక్ కూడా అందించండి. Thank you so much. Next సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. Thank you.